భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిది వర్ధంతి వేడుకలను నెల్లూరు జిల్లా అల్లూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక యువత రక్తదాన శిబిరం ద్వారా తమ రక్తాన్ని అందించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు సింహాద్రి మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా దేశంలోని ప్రజలందరికీ సమాన హక్కులు లభించాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘ నాయకులు ఏళ్లు సాల్మన్ రాజు, మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని రచించి కుల మత భేదాలు లేకుండా, అలాగే స్త్రీ పురుషులకు సమాన హక్కులు కల్పించి ఓటు హక్కు కల్పించినటువంటి ప్రదాత. అటువంటి వ్యక్తిని కొన్ని సంఘాల వాళ్ళు కావాలని దళిత వాళ్ళకే పరిమితమైనట్లుగా, దళిత నాయకుడైనట్లుగా చిత్రీకరించడం అమానుషం. ఈరోజు బాబాసాహెబ్ గారి వర్ధంతి సందర్భంగా మేమందరము నివాళులర్పిస్తూ మన జాతీయ స్థాయిలో మంచి రాజ్యాంగాన్ని రచించి అందరికీ సర్వ హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ గారికి రాష్ట్రమంతా ఈరోజు నివాళులు అర్పిస్తున్నారు. అలాగే అంబేద్కర్ యువజన సంఘం తరఫున మేము అల్లూరులో ఈరోజు రక్తదాన శిబిరం, అలాగే మధ్యాహ్నం అన్నదానం, అలాగే ఇక్కడ సారు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు నాతో పాటు మన రాష్ట్ర అధ్యక్షులు ఎల్లు సాల్మన్ గారు, సతీష్ గారు, అలాగే వంశీ, యశ్వంత్ వీళ్ళందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి కామెంట్ చేయండి.